హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board two thousand twenty four regular job lab technician exam యొక్క ప్రిలిమినరీ కీ అలాగే రెస్పాన్స్ షీట్స్ అనేది మనకు ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు ఫస్ట్ వన్ క్లిక్ చేయండి. ఫస్ట్ వన్ క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. T G M H S R B lab technician grade two two thousand twenty four response sheet అని ఉంది ఇక్కడ. దీంట్లో మీరు lab technician hall ticket number, అలాగే మీ మొబైల్ నెంబర్, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్, ఈ మూడు టైప్ చేయగానే మీకు గెట్ రెస్పాన్స్ షీట్ అని కనిపిస్తుంది. అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు రెస్పాన్స్ షీట్ అనేది ఓపెన్ అవుతుంది. వెబ్ నోటీస్ చూద్దాం. ఇప్పుడు నవంబర్ టెన్త్ రోజు మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఎగ్జామ్ జరిగింది. అయితే ఈ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. రెస్పాన్స్ షీట్స్ అలాగే ప్రిలిమినరీకి ఇప్పుడు అఫీషియల్ వెబ్సైట్లో అయితే మనకు అవైలబుల్గా అయితే ఉంది. మీరు ఈ అఫీషియల్ వెబ్సైట్ నుంచి మీరైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు రెస్పాన్స్ షీట్స్ అనేది. మీరు ప్రిలిమినరీ కీలో ఏమన్నా మిస్టేక్స్ అనిపిస్తే మాత్రం November fourteenth evening five P M లోపు అయితే మీరు అబ్జెక్షన్స్ అయితే అప్లోడ్ అయితే చేయవచ్చు. అబ్జెక్షన్స్ మీరు ఆన్లైన్లోనే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. విత్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే మీరు డాక్యుమెంట్స్ కూడా మీరు సబ్మిట్ చేయవచ్చు. ఆన్లైన్ కాకుండా మీరు ఆఫ్లైన్లో అయితే ఆప్షన్ అయితే మనకు ఇవ్వలేదు. సో మీరు ఈ ప్రిలిమినరీకి అలాగే రెస్పాన్స్ షీట్స్ అయితే మీరు అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.